ఒక గుండె, ఒక మెదడు ఉండటమే గొప్ప. కాని ఈ జీవికి 3 గుండెలు, 9 మెదడులు ఉంటాయి. అదేంటో మీకు తెలుసా? అదే octopus. దీనికి ఉండే 3 గుండెల్లో ఒకటి శరీరానికి రక్తాన్ని పంపిస్తే మిగిలిన 2 గిల్స్కు పంపిస్తాయి. అలాగే దీనికి 9 మెదడులు ఉంటాయి. ఒకటి తలలో ఉంటే మిగతా 8 మెదడులు దాని 8 చేతుల్లో ఉంటాయి. మరొక వింత ఏంటంటే దీని రక్తం ఎరుపు రంగులో ఉండదు, నీలం రంగులో ఉంటుంది. ఇందులో ఉండే హీమోసైనిన్ వల్ల రక్తం బ్లూ కలర్లో ఉంటుంది. ఇది తన రంగును క్షణాల్లో మార్చుకోగలదు. అంతేకాదు, దీని చేతిని నరికేసినా సరే మళ్ళీ కొత్త చేతిని పెంచుకోగలదు. సముద్రంలో ఉండే ఏలియన్ ఇదేనేమో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలుసా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.